క్యాండిల్ లైట్ సర్వీసు ప్రసంగము. కన్య మరియ గర్భమందు పుట్టక మునుపే యేసు దేవుని కుమారునిగా ఉన్నాడని bible తెలియజేయుచున్నది. ఈ వాక్యములు చదువుకుందాం. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగో వచనం. ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకొన్నవాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టినవాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసియున్నదా? మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనం. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి, యేసు భూమి మీద జన్మించక ముందే పురాతన కాలము నుండి ఉన్నాడు. మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని చదవండి. యేసు భూమి మీద జన్మించక ముందు ఎక్కడ ఉన్నాడు? యేసు తాను మానవునిగా జన్మించకముందు పరలోకంలో జీవించానని యేసే స్వయంగా అనేక సందర్భాల్లో తెలియజేశాడు. ఈ వాక్యములను చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం. మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై రెండవ వచనం. అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన ఎడల ఏమందురు? యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగు ఐదు వచనములు. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. యేసు సర్వసృష్టికి ఆది సంభూతుడు. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యేసు దేవుని అద్వితీయ కుమారుడు. ఈ వాక్యములను చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనములు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం పద్నాలుగో వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఈ యేసునే పాత నిబంధనలో యెహోవా అన్నారు, క్రొత్త నిబంధనలో యేసు అన్నారు. ఈ వాక్యంలో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పది పదకొండు వచనములు. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తరువాత ఏ దేవుడును నుండడు. నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీరు వెరవకుడి, భయపడకుడి, పూర్వకాలము నుండి నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడున్నాడా? నేను తప్ప ఆశ్రయ దుర్గమేదియు లేదు, ఉన్నట్టు నేనెరుగను. ఈ స్వరూపము ద్వారానే దేవుడు మనల్ని కూడా ఆదియందు స్త్రీనిగాను పురుషునిగాను వాటి వాటి జాతి ప్రకారము చేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. అట్టి కారణము చేతనే వాటి వాటి జాతి ప్రకారము కలుగునుగాక అని ఆదికాండం మొదటి అధ్యాయములో కలదు, చదవండి. ఆ విధానములోనే దేవుడు తన కుమారుని యొక్క అదృశ్య స్వరూపాన్ని యూదా కన్యయైన మరియ గర్భానికి మనము ఎస్ఎంఎస్ ద్వారా, ఈమెయిల్ ద్వారా మెసేజ్, ఫొటోస్ ఇతరులకు పంపునట్లుగా దేవుడు ఆత్మ గనుక తన ఆది సంభూతుని అనగా ఆయన తన అద్వితీయ కుమారుని యొక్క అదృశ్య స్వరూప ప్రాణాన్ని పరలోకము నుండి యూదా కన్య అయిన మరియ గర్భానికి పరిశుద్ధాత్మ మూలముగా పంపాడు, మార్చాడు. గనుక ఆమె పురుషుని ప్రమేయము లేకుండానే ఆది సంభూతుడు అద్వితీయ కుమారుడైన యేసుకు జన్మనిచ్చింది. అనగా పోస్ట్ మ్యాన్ ప్రమేయం లేకుండానే ఎస్ఎంఎస్ ద్వారా, ఈమెయిల్ ద్వారా పోస్ట్ వచ్చినట్లుగా ఈ లేఖన భాగాలను చదివి అర్థం చేసుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం నుండి ముప్పై ఐదు వచనముల వరకు. దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన కిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదేలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.